ఎప్పుడు ప్రశాంతంగా ఉండే అమీర్పేట్ గురుద్వారా పరిసరాల్లో శనివారం ఉద్రిక్తత నెలకొంది. ఇక్కడి సత్యం థియేటర్ పక్కనే ఉన్న పార్కింగ్ స్థలంలో గురుద్వారాకు చెందిన వాహనాన్ని నిలిపే షెడ్డు ఉంది. ఈ షెడ్డులో పండుగల సమయాల్లో జరిగే పరమ పవిత్రమైన గురుగ్రంథం ఊరేగింపుకు ఉపయోగించే వాహనం ఉంటుంది. ఈ వాహనంలో గురుగ్రంథాన్ని పెట్టేందుకు వీలైన మండపం ఉంటుంది. అయితే స్థానికులు కొందరు ఫిర్యాదు చేసినట్టుగా అనుమానిస్తున్న క్రమంలో ఈ షెడ్డును కూల్చివేసేందుకు హైడ్రా, మున్సిపల్ అధికారులు పోలీసుల సహకారంతో పార్కింగ్ స్థలికి చేరుకున్నారు.
प्रॉब्लम नहीं है। वो कनक दुर्गा टेंपल के बाद दीवार के साथ रोड पे पब्लिक नहीं, पब्लिक को वो निकालो ना फिर। ये कैसे नहीं निकालो, वो नहीं निकालो। लोगों को
విషయం తెలుసుకున్న సిక్కు సోదరులు ఒక్కసారిగా అధికారులు తీసుకువచ్చిన జేసీబీలకు అడ్డుగా బైఠాయించారు. చూస్తుండగానే సిక్కులు పెద్ద సంఖ్యలో పార్కింగ్ స్థలికి చేరుకున్నారు.
पुलिस को भी ला दिए। हम क्या हट करें, क्या एनक्रोचमेंट करें, बोलो क्या प्रॉब्लम है? पब्लिक को किसको तो प्रॉब्लम हो रहा है उससे। कई रोडों पे जो है सो कई लोग जो है सो बंडियाँ गिंडियाँ हॉस्टल हुए चला रहे।
ఇంతలో గురుద్వారా కార్యవర్గం ప్రతినిధులు అక్కడికి చేరుకుని అధికారులతో వాగ్వివాదానికి దిగారు. సిక్కుల మనోభావాలకు భంగం వాటిల్లేలా అధికారుల వ్యవహారం ఉందని ఆగ్రహించారు. అమీర్పేటకు చెందిన కొంతమంది వ్యాపారులు ఈ కుట్రలు చేసి ఉండవచ్చనే అనుమానాలను సిక్కు సోదరులు వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గురుద్వారా ప్రబంధక్ కమిటీ అమీర్పేట అధ్యక్షులు సర్దార్ దర్శన్ సింగ్, ఉపాధ్యక్షులు లాహోర్ సింగ్, కార్యదర్శి సురీందర్ సింగ్లతో కలిసి మీడియాతో మాట్లాడారు.
నా పేరు దర్శన్ సింగ్, ప్రెసిడెంట్ గురుద్వారా సాహెబ్ అమీర్పేట్. ఈరోజు పొద్దున 10:30 సమయంలో GHMC official assistant city planner మరియు హైడ్రా సిబ్బంది, పోలీస్ సిబ్బంది 15-20 మంది పోలీసులతో ఇక్కడ వచ్చి ఈ గురుద్వారా గురించి ఏదేదో పార్కింగ్ అలాట్మెంట్ జరిగింది, దాన్ని కూలగొడతామని, ఈ యొక్క చిన్న షెడ్ మా గురు గ్రంథ్ సాహెబ్ పల్లకి బండికి ఇక్కడ షెడ్ వేసినాము, ఆ షెడ్ తీసేస్తామని పోలీసులను పట్టుకొచ్చి మా మీద జులుం చేస్తున్నారు. అయితే ఇంతకుముందు గత ప్రభుత్వంలో గురుద్వారా సాహెబ్ అమీర్పేట్కి పార్కింగ్ లేనందువలన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చొరవ తీసుకొని గురుద్వారా సాహెబ్ పార్కింగ్కి ఈ ప్లేస్ అలాట్మెంట్ చేశారు. అయితే ఈరోజు ఈ పార్కింగ్ ఉండొద్దు అని జులుం చేస్తున్నారు, మా పైన జేసీబీ పెట్టి జులుం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతో ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి జులుంలు మానేయండి. ఒక రిలీజియస్ సెంటిమెంట్ను దెబ్బతీసే విధంగా పని చేయకూడదు. ఎందుకంటే ఈ గురుద్వారా పార్కింగ్ ఓన్లీ సిక్కు సోదరుల గురించి లేదు, అన్ని మతాల వారు ఇక్కడ షాపింగ్ ఎవరైతే జనాలు వస్తారో అందరి బండ్లు పార్కింగ్ ఇక్కడ జరుగుతుంది. గురుద్వారా సాహెబ్ నుంచి మేము ఒక మనిషిని వాచ్ అండ్ వార్డ్ మనిషిని పెట్టి జీతం ఇచ్చి మరీ క్లీన్నెస్ నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నాము. అందువల్ల మేము ఒకసారి మరోసారి కమిషనర్ జిహెచ్ఎంసీకి రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్లస్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది ఏదైతే మీరు యాక్షన్ తీసుకుంటారో దీన్ని డ్రాప్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అమీర్పేట సిక్స్ సోదరుల తరఫున ఈ విజ్ఞప్తి చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. బోలే సోనేహాల్.